sama6 TV news కి స్వాగతం. బూర్గంపహాడ్ మండలం కృష్ణాసాగర్ గ్రామ పంచాయతీ పరిధిలోని ఊర్ల దోసపాడు గ్రామంలో భారీ వర్షాల కారణంగా ఆ గ్రామ రైతులు పంట పొలాల్లో కట్టేసిన పశువులు శనివారం రాత్రి సుమారు 1 గంట సమయంలో పక్కనే ఉన్న వాగు అకస్మాత్తుగా పొరలడంతో కొట్టుకుపోయాయి. ఇట్టి విషయంపై నేను మరియు ఎంపీడీఓ బూర్గంపహాడ్ క్షేత్రస్థాయి పరిశీలన నిమిత్తం ఊర్ల దోసపాడు గ్రామానికి చేరుకుని విషయాన్ని అడిగి మరియు పరిశీలించగా అక్కడ సుమారుగా 35 పశువులు చనిపోగా 10 పశువులు వరద ప్రవాహానికి కొట్టుకుపోయాయి. మరియు ఒక మేక చనిపోగా ఒక మేక కొట్టుకుపోయినట్లుగా ఇప్పటి వరకు నా పరిశీలనలో తెలియజేశారు.
కొన్ని కొట్టకపోయినాయి, ఇప్పుడు దొరకలేదు కొన్ని. ఇంకా 5, 7, 8 సంవత్సరాల దాకా ఇంకా దొరకలేదు అంట. బాగంటే నైటే కొట్టకపోయిందిగా.